ముందేనా
కృష్ణదేవరాయల సమయం.
ఆ టైమే?
వనపర్తి రాజు రాజరామేశ్వరరావు వాళ్ళు కట్టించింది.
అది కూడా పాతదే, రాతి స్తంభం
సమయమే స్థలాన్ని.
మొత్తం పాతదే, అవి కాదులే సార్, పాతవే.
కాదు. ఆ స్తంభాలు చూడండి, రాతి స్తంభాలు.
పాతవే. అవును.
అన్ని చుట్టూ రాతి.
కాదు కాదు, నేను అది ఓకే. అది కూడా ఆ పక్కన మండపం అనుకుంటా.
ఆడ పాతది.
ఏయ్ శివశంకర్, వీడికి శివశంకర్ బ్యాగ్ తీసుకో.
రవిశంకరు ఏంటి నాన్న అసలు ఎవరు దేవుడు? వేణుగోపాల స్వామి. ఎవరు దేవుడు? రంగనాథ స్వామి.
రంగనాథ స్వామి.
రంగనాథ స్వామి.
భలే భలే, ఎంత గుడి అమ్మ, చాలా బాగుందా?
శిఖరం దగ్గర నువ్వు లోపలికి ఉన్నావా?
సంతోషంగా. పక్కన ఏంటి నదే?
ఇది మన సేమ్ నాకు
చిన్న కాలువ.
స్టోరీలో
పక్కన నదే. రంగనాథ స్వామి భగవానికి గోదా రంగనాథ స్వామి భగవానికి జై శ్రీరామ్,
జై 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 శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆహా, పోదాం నాన్న, ఎదురు పెడదాం. నాన్న చెప్పులు పక్కన పెట్టండి.
చెప్పేసుకుని రాలేదు
నాన్న నీళ్లు తీసుకుని పూసుకో. శివశంకర్, ఇందులో నీళ్ళు లేవు, మామూలు నీళ్ళు తీసుకోండి. రండి పిల్లలు రండి.
గురుగారు. లోపల ఫిల్టర్ నీళ్ళు వస్తాయంట.
చూడండి గొడుగు చూడండి ఎంత ఎలా పట్టుకున్నాడు. చూడండి గొడుగు చూడరా.
భలే ఉంది గురుగారు.
హేమంత్ కుప్పం ఎవరో చెప్పు, ఎవరో చెప్పదు, కుప్పం చెప్తారు.
గురుగారు తీసిన
చెప్తే కుప్పం, లేకపోతే బి.
గురుగారు.
ఎవరు?
నేను సెల్ఫీ స్టిక్
షో షో చెప్పకు, నువ్వు చెప్పకుండా చెప్పు. సెల్ఫీ స్టిక్ పట్టు. అబ్బా రెడ్డి అది చూశాడు ఎంత బాగా చెప్పాడో.
సెల్ఫీ స్టిక్ లానే పట్టుకున్నా.
రెడ్డి అంటే గుడ్డి అనుకున్నారా నువ్వు?
రాముల వారే గురుగారు, రాముల వారే గురు.
ఎంత అమ్మ ఎలా కనిపెట్టావు?
కింద హనుమంతుల వారు.
అందరూ అమ్మ కొట్టండి రా. ఏంట్రా వేరుతాడు దగ్గర దగ్గర తప్పదు.
గురుగారు వద్దు గురుగారు, పర్లేదు గురుగారు.
అమ్మయ్యా కొట్టండి. ఇది ఎవరు అని కనిపెట్టాలంటే కింద దాసు, దాసుని బట్టి బాసు. చూడండి రాములు వారు, సీతాదేవి, హనుమంతుడు,
ఇంకా లక్ష్మణ భరత అంతేలా.
వీళ్ళు అన్నదమ్ములు ముగ్గురు ఉన్నారుగా.
అవును, భరత శత్రుఘ్నులు గురుగారు.
అగా లక్ష్మణుడు, ఈయన లక్ష్మణుడు, భరతుడు,
భరతుడు
శత్రుఘ్నులు సరిపోయింది.
శత్రుఘ్నుడు. అర్థమైందా? Selfie stick
yes.
మరి అంతే చెప్పాడు మా రెడ్డి. రాముడు మామూలుడు కాదుగా, తోపు, అందుకే స్నాప్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరి తీరా అసలు ఎంత అసలు ఎవడైనా ఏ గవర్నమెంట్ అయినా కట్టగలదా ఎలాగా?
భలే ఉంది గురు.
ఏ ఏ ఎక్విప్మెంట్ లేనప్పుడు ఇంతంత గుళ్ళు, ఇంతంత గోపురాలు, ఈ గుడి ఆధారంగా బోల్డు మందికి రంగనాథుడు. శ్రీదేవి భూదేవి సమేతస్య గరుడాల్వార్ సమేతస్య శ్రీ గోదారంగనాథ స్వామి భగవానికి జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
నన్ను అప్పటి తెలుగు. శ్రీ శుభమస్తు. శ్రీమత్ రామానుజాయ నమః. శ్రీ రంగనాథ గోపుర శాసనం శిలేయం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి శ్రీరంగనాథాయ శ్రీమద్గరుడ
ఇంద్ర
శైలేంద్రధామ ధామ చిరంతనం రామేశ్వరేంద్ర ధారణే
క్షేమం పుష్టాతు నంత సుగురు
క్షేమం పుష్టాత్తు సంతతం సుగురుదేశే.
దేవతే
అది గ్రాంధికం, గ్రాంధికం.
గ్రాంధికంగా.
దీని వివరం అది ఎప్పుడు దీన్ని స్థాపించారు, ఇదంతా పుణ్యం. జై శ్రీ
బైక్ లేదు మనకు, తెప్పిస్తాను. తెప్పిస్తాను.
స్వామివారి కళ్యాణానిక.
కళ్యాణం.
అది దేవాలయం.
ఆహా, స్వామి జై శ్రీరామ్.
స్వామి జై శ్రీరామ్.
స్వామి చాలా ఆనందం, బాగున్నాం.
బాగున్నారా?
ఇంత ఆలయం ఉన్నట్టు తెలియదు మాకు, చాలా గొప్ప స్వామి స్వామి చాలా ఆనందం, చాలా సంతోషం స్వామి.
రండి. ఇప్పుడే ఎంతసేపు మీ ఉపన్యాసం వినుకుంటా
అయ్యో
మన ఐలన్నా జయశ్రామ్
అదే ఏమంటున్నావు?
చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను.
నమస్తే పెట్టినా.
అన్న, ఈయన ఎవరైనా బైక్ ఉంటే ఒక వాటర్ బాటిల్. వాటర్ బాటిల్ మన దగ్గర ఉన్నాయి, షాప్లో ఉన్నాయి. అదే తెప్పిస్తా. మీ కొరకే ఆయన భజన ఏర్పాటు చేసింది.
వీళ్ళు పెబ్బేరు రమ్మన్నారు, మళ్ళీ ఇంకా టైం అయిపోద్దని ఊరికే కాలం ఉంటే అక్కడే తిలకం పెట్టుకుని మొహం కడుక్కుని ఏదో వాటర్ బాటిల్
మనకి గెస్ట్ హౌస్ అన్నీ ఉన్నాయి.
అంటే ఇంకా చాలా టైం అయిపోద్ది ఎందుకులే,
అవునండి.
అదే అందులో గంట పోతుంది.
వారి ఆధ్వర్యంలో దేవాలయ ప్రతిష్టా కార్యక్రమం జరిగిందనమాట. 15th సెంచరీలో, 15వ శతాబ్దంలో,
1540లో సార్. అప్పటి నుంచి ఆ తర్వాత 15వ
900 ఏళ్ళు.
15వ శతాబ్దంలో వీరి ఆధ్వర్యంలో ఈ రంగనాథ స్వామి దేవాలయ ప్రతిష్టా కార్యక్రమం జరిగిందనమాట.
శతాబ్దం 500 సంవత్సరాలు ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి స్వామివారి ఆధ్వర్యంలోనే మనకు స్వామివారి జరిగే ప్రతి కార్యక్రమం స్వామివారి ఆధ్వర్యంలోనే జరుగుతాయి.
నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయినోత్సవ, సంవత్సరోత్సవాలన్నీ.
శ్రీరంగం మాదిరే.
దీన్ని ఉత్తర శ్రీరంగం అంటారు. క్షేత్రపాలకుడు.
క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి,
జై బజరంగ్ బలవీర హనుమాన్కి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్. అభయం.
మన శ్రీరామ్ ఇక్కడ, సీతారామ సన్నిధి.
రాముల వారి సన్నిధి.
శ్రీ సీతారామచంద్రమూర్తికి జై శ్రీరామ్.
జై.
కస్తూరి రంగనాథ స్వామి సన్నిధి. ఈ స్వామి సన్నిధి 1600 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది.
అంటే ఈ ఆలయం కంటే ముందు,
ఈ ఆలయం కంటే ముందు 1000 సంవత్సరాలకు పూర్వం స్వామి అన్నమాట. స్వామి పొలంలో దొరికినటువంటి స్వామి, గ్రామస్తులు స్వామి స్వయంభూమూర్తి.
స్వయంభూ పెరుమాళ్ళు.
ఆయనకంటే సీనియర్.
అవును
ఈ రంగనాథుడు రాకముందే ఇక్కడ మొదటి కొరివిపాడు అని చెప్పి ఒక కుగ్రామం ఉండింది.
స్వామి చిన్నది గ్రామం.
ఆ కుగ్రామానికి ఈ పెరుమాళ్ళు ఆరాధ్య దైవం.
కస్తూరి రంగనాథ స్వామి. ఆ తర్వాత ఇక్కడ ఆలయ నిర్మాణం చేయాల్సిన సమయంలో శ్రీదేవి భూదేవి అమ్మవారిని ప్రతిష్ఠ చేసి ఈ ఆలయం కొద్దిగా పెద్దగా నిర్మాణం చేసి తర్వాత ఈ స్వామికి పూజలు చేస్తూనే ఈ ఆలయ నిర్మాణం చేశారు. మొదటి దైవం ఈయనే. మన తిరుమల
తిరుమల
శ్రీరంగ రంగ రంగ నా స్వామి కావేటి రంగ రంగ, శ్రీరంగ రంగ రంగ నా స్వామి కస్తూరి రంగ రంగ. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కస్తూరి రంగనాథ స్వామి భగవానికి గోవిందా.
మొదటి ఆరాధన స్వామివారికి జరుగుతుంది ఇప్పటికి కూడా.
పెరియ పెరుమాళ్.
తిరుమలలో ఆయనను వెనక్కి తిరిగి తిరుమల.
వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న వారంతా ఇక్కడ చేస్తుంటారు.
పైకి ఆళ్వార్, భూత్ ఆళ్వార్, పై ఆళ్వార్, అట్లా 12 మంది ఆళ్వార్.
ఇందులో భాగంగా గోదా అమ్మవారికి ప్రత్యేకమైన సన్నిధి ఉంది మన దగ్గర. అందుకొరకు ఇక్కడ 12వ వ్యక్తిగా అన్నమాచార్యుల వారిని ప్రతిష్ఠ చేశారు.
ఓ, చాలా విశేషం. ఆల్వార్ దివ్య తిరువడిగలే శరణం. శ్రీ మన్నిద్రాల్వార్కి, భగవద్ రామానుజాచార్య స్వామికి, శ్రీ అన్నమాచార్య స్వామికి గోవిందా
జై. గోవిందా.
ప్రతిరోజు ప్రతిరోజు హోమం జరుగుతుంది.
ప్రతిరోజు ఉంటుంది
యాగశాల.
ప్రతిరోజు హోమం ఉంటుంది, నిత్య హవనం ఉంటుంది, మూలమూర్తి హవనం.
స్వామివారి.
బ్రహ్మోత్సవాల్లో విశేష హవనాలు ఉంటాయి. మామూలు రోజుల్లో ప్రతిరోజు నిత్య హవనం ఉంటుంది.
ఎక్కువ శాతం నిత్యహవనం ఏ కోయిల్లో ఉండదు, కానీ ఇక్కడ ప్రతిరోజు నిత్యహవనం, బలిహరణం అన్ని కార్యక్రమాలు ఉంటాయి.
అవును, యజ్ఞమూర్తి కదండి. యజ్ఞో వై విష్ణు.
ఇక్కడ ఉత్తర ద్వారం, వైకుంఠ ద్వారం
అవతలికి మనం చూసాం కదా మండపం, ఆ మండపంలోకి వెళ్తుంది ద్వారం. అందుకోసమే ఇది కేవలం వైకుంఠ ఏకాదశి రోజే
మాత్రమే ఓపెన్ అవుతుంది. మనకు 10 రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. విశేషంగా మనకు అధ్యయనోత్సవాలు అని చెప్పి వైష్ణవ వాళ్ళు 12 మంది చెప్పినటువంటి 4000 పాసురాలని అక్కడ చదవడం జరుగుతుంది అనమాట.
అవును అవును, నారాయణ.
మనకు 10 రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం. ప్రతి కోవెల్లో స్వామిని దర్శనం చేసుకొని స్వామిని దర్శనం చేసుకొని స్వామిని దర్శనం చేసుకుంటాం.
తిరుమలలో ఉంటుంది కదా.
ఉత్సవమూర్తిని దర్శనం చేసుకొని మూలమూర్తిని దర్శనం చేసుకుంటాం. ఇక్కడ మాత్రం విశేషంగా స్వామివారిని దర్శనం అయిపోయిన తర్వాత ఆ ఆళ్వార్ ఆచార్యుల ద్వారా స్వామిని సేవించుకుంటూ మోక్ష మార్గం వైకుంఠం అన్నట్టు.
అంతేగా. వైకుంఠనాథ పెరుమాల్కి రామానుజ
జై.
రామానుజాచార్య.
రామానుజ దివ్యాజ్ఞానం వర్ధతాం పరివర్ధతాం. భక్త్యాదిగుణార్ణో యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. యో జై రామానుజ.
జై జై రామానుజ.
జై రామానుజ.
జై జై రామానుజ.
ఇట్లా రండి, ఇట్లా రండి, స్టెప్ లేదు. రంగడి తర్వాత మొదటి కదా మళ్ళీ స్వామికి. ప్లాస్టిక్ మీరు ఇవ్వండి,
హర్ష తెలుసు కదా, విఎస్పి జిల్లా అధ్యక్షుడు, విశ్వ హిందూ పరిషత్.
శ్రీరంగమంగళనిధిం కరుణానివాసం శ్రీహస్తిశైల శిఖరోజ్వల పారిజాతం శ్రీ వెంకటాచల శిఖరాలయ కాలమేఘం శ్రీశం నమామి దీపం.
పూర్వోక్తనిష్ఠాయ.
యాం శుభతితవ శ్రీదేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య ఆశ్రిత పరిపాలకస్య రజావతార స్వరూపస్య శ్రీభూమినిలాసమేత శ్రీమదుత్తర రంగనాథ స్వామిన ప్రీత్యర్థం లోకక్షేమార్థం లోకకళ్యాణార్థమస్య భక్తస్య.
గురుగారి పేరు అచ్యుత గోత్రం,
అచ్యుత గోత్రోద్భవస్య
జయపతాక స్వామి,
జయపతాక స్వామి నామధేయస్య ఏతేషాం సహ శిష్యానాం సహ మిత్రబృందానాం సబాంధవానాం క్షమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్షాఖ్య చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం ఆధ్యాత్మికాదిదైవికాదిబౌధికతాపత్రయ నివారణార్థం మనోవిలసిత కామనాసిద్ధ్యర్థం సమస్త సన్మంగళావాప్త్యర్థం రంగనాథ స్వామినా ప్రీత్యర్థం శ్రీరంగశాయినే నమః, శ్రీకాంతాయ నమః, శ్రీప్రదాయ నమః, శ్రితవత్సలాయ నమః, మాధవాయ నమః, అనంతాయ నమః, జయత్రే నమః, జగన్నాథాయ నమః, జగద్రక్షకాయ నమః, సురవర్యాయ నమః, సురారాధ్యాయ నమః, సురరాజానుజాయ నమః, ప్రభవే నమః, హరయే నమః, తారయే నమః, విశ్వేశాయ నమః, శాశ్వతాయ నమః, శంభవే నమః, వ్యయాయ నమః, భక్తార్తిభంజనాయ నమః, రామాయ నమః, రామార్చితపదాయ నమః, కేశవాయ నమః, క్లేశనాశనాయ నమః, లక్ష్మీవక్షస్థలాయ నమః, అసురాంతకాయ నమః, ప్రాజ్ఞాయ నమః, సువిక్రమాయ నమః, త్రివిక్రమాయ నమః, త్రయర్థాయ నమః, త్రిగుణాత్మకాయ నమః, కాకుత్సాయ నమః, కమలాకాంతాయ నమః, కాళీయోరగమర్ధనాయ నమః, కాలాంబుదశ్యామలాంగాయ నమః, సంసారాంబుదితారకాయ నమః, అదితేయాయ నమః, అచ్యుతాయ నమః, బాలవే నమః, మహేశ్వరాయ నమః, దుర్జనధ్వంసకాయ నమః, శేషసజ్జనోపసత్ఫలాయ నమః, పక్షీంద్రవాహనాయ నమః, క్షోభ్యాయ నమః, క్షీరాబ్ధిశయనాయ నమః, దేవాయ నమః, సురాంతకాయ నమః, ప్రాజ్ఞాయ నమః, సువిక్రమాయ నమః, పరాక్రమాయ నమః, త్రివిక్రమాయ నమః, త్రయర్థాయ నమః, త్రిగుణాత్మకాయ నమః, కాకుత్సాయ నమః, కమలాకాంతాయ నమః, కాళీయోరగమర్ధనాయ నమః, కాలాంబుదశ్యామలాంగాయ నమః, సంసారాంబుదితారకాయ నమః, అదితేయాయ నమః, అచ్యుతాయ నమః, బాలవే నమః, మహాశక్తయే నమః, దుర్జనధ్వంసకాయ నమః, అశేష సజ్జనోవస్థ సత్ఫలాయ నమః, క్షీరాబ్ధిశయనాయ నమః, విభవే నమః, దేవాయ నమః, శంకరాయ నమః, చక్రపాణయే నమః, గదాధరాయ నమః, శ్రీభూమిరాసమేత శ్రీమదుత్తర రంగనాథ స్వామి బ్రహ్మణే నమః, ప్రకృత్య వికృత్య విష్టాయ నమః, సర్వభూతహితప్రదాయ శ్రద్ధాం విభూత్యం పద్మాయనం సుజయనం స్వాహాయనం స్వధాయనం సుధాయనం ధన్యయ లక్ష్మణ విభావరయన దిత్యన దీప్త్యన దీప్తాయన వసుధాయన వసుధారణ్యన కమలాయన కాంతాయన క్షీరోద సంభవాయ అనుగ్రహపరాయ వృద్ధయ నారాయణ వల్లభాయ అశోకాయ అమృతయం దీప్తాయ లోకశోక వినాశిన్యనం ధర్మనిలయం కరుణాయ లోకమాత్రేణ పద్మప్రియ పద్మహస్తాయ పద్మాక్ష పద్మసుందర్య పద్మోద్భవాయ పద్మోక్ష పద్మనాభప్రియ తమాయ పద్మాల ధరాయ నమ దేవ్యే నమః పద్మిన్యే నమః పద్మగంధిన్యేన పుణ్యగంధాయ సుప్రసన్నాయ ప్రసాదాముఖ్య ప్రభాయ చంద్రవదనాయ చంద్ర సహోదరయం చతుర్భుజం చంద్రరూపాయ ఇందిరాయ పుష్ట్యం శివాయ నమః. శివకర్యం సత్యమలాయ విష్ణుచరణ్యం దుశ్చరం దారిద్ర్యనాశిన్యం పుష్కర్యం శాంతాయ నమః. శుక్లమాల్యాంబరాజన శ్రియం భాస్కర్యం బిల్వనిలయం వరారోహణ శిష్మిసుందరాయ ఉదారాంగన హరిణ్య హేమమాలిన్ ధనాన్య విసిద్ధేమస్త్రం శోభ్యం శుభప్రదరూపేశ్వరాయ వసుప్రదాన శుభాయ హిరణ్య ప్రాకారాయ ప్రసన్నాక్షేమ నారాయణ శ్రీరాయణ దారిద్ర్యధ్వంసిన్యం దేవ్యం సర్వోపద్రవనాశిన మహాకాళ్యం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ మంత్రికాయ జ్ఞాన సంపన్నాయ భువనేశ్వర్య శ్రీ మహాలక్ష్మి శ్రీదేవ్య నమః శ్రీ భూదేవ్య నమః శ్రీ నీలాదేవ్యై నమః శ్రీ గోదాదేవ్యై నమః శ్రీ అనంతాయ నమః శ్రీ గరుడాయ నమః శ్రీమతే విశ్వక్సేనాయ నమః శ్రీమతే పరాంకుశాయ నమః శ్రీమద్వరవరమునయే నమః. స్వాచార్యేభ్యో నమః పూర్వాచార్యేభ్యో నమః సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణ నానావిధ పరిమళ పుష్పపత్రాన్ని సమర్పయామి.
జై శ్రీమన్నారాయణ.
విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయः దివివ చక్షురాతతం తద్విప్రాసో విష్ణోర్యः పరమం పదం లక్ష్మీచరణలాక్షాంగ సాక్షాత్ శ్రీవత్సవచ్చ క్షమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రీస్తనకస్తూరివాసనావాసోడశ శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. కస్తూరి గంధమాంకితవక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమే సర్వైశ్చ పూర్వవిరాచార్యై సంస్కృతాయాస్తు మంగళం.
గోవిందా శ్రీరంగనాథ స్వామి భగవాన్ కి
గోవిందా. జై.
స్వామివారి ముఖమండలం, దక్షిణహస్తం, వామహస్తం, చక్రహస్తం, శంఖహస్తం. నాభికమలంలో చతుర్ముఖ బ్రహ్మగారు, శ్రీదేవి అమ్మవారు, భూదేవి అమ్మవారు, స్వామివారి పాదం. అమ్మవారిద్దరు స్వామివారి పాదాలు ఒత్తుతూ స్వామి చతుర్భుజుడై ఆదిశేషుడు స్వామివారి కళ్యాణ భేరం, యాగభేరం, శ్రీదేవి భూదేవి గోదా అమ్మవారు. స్వామివారి ఉత్సవ బేరం, గ్రామోత్సవాలకు వెళ్ళేటువంటి బ్రహ్మోత్సవాలు జరిపే స్వామి శ్రీదేవి భూదేవి నీలా అమ్మవారు. సుదర్శన స్వామి బలిబేరం, నమ్మాళ్వార్ తిరుమంగయాల్వార్ రామానుజుల వారు, మనవాల మాముని వానమామలై జీయర్ స్వామి, సాలగ్రామం, మరకత శ్రీచక్రం, స్వామి యొక్క శయన భేరం, నిత్య శయన భేరం ఉంది, నిత్య శయనం. నమస్కరోమి రంగనాథ స్వామి గోవింద
గోవింద.
గోవింద. గోదారంగనాథ స్వామి భగవానికి
జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ.
మీరు కవర్ అయ్యేటట్లు.
తథా పునఃశంకరధామధ్వజారవిందాంకుశవజ్రలాంఛనం త్రివిక్రమత్వశ్చరణాంబుజద్వయం మదీయమూర్ధ కరిష్యతి.
గోదారంగనాథ స్వామి భగవానికి
జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. ఓ చాలేనా? జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ విశ్వక్సేన వారి
పడతా పడతా.
ఫోటో
ఎవరన్నా వచ్చినా పక్కన
ఇప్పుడు ఏం చేయాలి?
ఫోటో తీసుకుంటారు.
రండి,
చీకట్లో ఉన్నారు. మీదైతే వెళ్తుంది.
ఓకేనా?
సాయి, మీ వాళ్ళ ఫోన్ ఇచ్చుకో.
హర్ష, మీరు హర్ష, మీరు ప్రెస్కి ఒక
అయిందా నాన్న? అయిందా? వెళ్దాం అమ్మ. ఏమ్మా?
మా చెల్లెలు తను, మా చిన్నమ్మ కూతురు.
వాళ్ళ మామయ్య ఈ గుడి నుంచి తీసుకొని
మొన్న ఉగాదికి ఇక్కడ
నీ చెప్పి ఏం పేరు నీ పేరు?
మంచిగా చదువుతాడు అన్ని వీళ్ళు.
ఏం పేరు నీ పేరు?
రంగస్వామి ఎవరిది ఆ కెమెరా? ఈ అబ్బాయి మీద ఆ కెమెరా అతను తనదే.
శ్రీ బీచ్పల్లి క్షేత్ర ఆంజనేయ స్వామి చేత శ్రీ రంగనాథ స్వామి చేత. ఆ చేత
పాదాలు ముట్టుకోవద్దమ్మా, పాదాలు ముట్టుకోవద్దు. పర్లేదు పర్లేదు,
ఇప్పుడు దీనిలో వేసి కార్యకర్త ఎవరు?
అమ్మ అమ్మ ఎవరు రాశారు మీ నాన్నగారు?
రెండు
మీ మామయ్య.
ఫోటో నేను చూసిన, అదే గుర్తు అప్పటి నుంచి అనుకుంటున్నా.
అంటే రెండు చేతులు ఉన్నాయా?
ఏం పేరు ఆయన?
ఒకటి గురుగారిది, ఒకటి నాది.
చాలా ముఖ్యమండి ఎంత దేవాలయం, ఇంత కోవిల్ ఇక్కడ ఉన్నట్టు తెలియనే తెలియదే.
అదే కనబడుతుంది ఫేస్లో
అమ్మగారే చెప్పి ఎంత పట్టుబట్టి తీసుకొచ్చాను.
ఊరికే.
నన్ను ఈ ఫోటోలు కూడా అయితే కూర్చుందాం ప్లీజ్.
శిల్పాలు కూడా చూడాల్సింది స్వామి. దగ్గర దగ్గర మనకు చాలా పెద్ద పెద్ద ఆలయాలు కనిపించినట్టు ఉంటుంది.
ఇక్కడ షూటింగ్
ఏదో తమిళ దేవాలయంలో చూసి శ్రీరంగంలో చూసినట్టుంది గురుగారు.
మొత్తం టోటల్
ఎంత కోవిల్.
అంటే ఇప్పుడు కిందికి వెళ్తే మ్యూజిక్ కిందికి ఈ నదిలోకి వెళ్తాం మనం.
నీ చరణం
అందుకొరకు కొద్దిగా మీరు ఎర్లీగా వచ్చేది.
మరల కొట్టు పైన కొట్టే.
కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః.
ఫోటో దించు.
తీద్దాం ఆడ లైటింగ్ అందరు
బయట బయట కింద దిగిన దిగి.
ఆడ తొందరగా ఫోటో దిగి పంపిస్తే కిందికి పోయి జస్ట్ చూసుకుని వచ్చేద్దాం. టైం లేదు కదా మళ్ళీ.
గురుగారు.
అంతా హ్యాండ్మేడ్తో చేసినటువంటి 400 400 ఇయర్స్ బ్యాక్వి అన్ని కలెక్ట్ చేసి రాజావారంతా వాళ్ళ సంస్థానంలో పెట్టుకున్నారు. దాన్ని పాలిటెక్నిక్ కాలేజ్కి ఇచ్చేశారు మనకి. తదనంతరం ఇక్కడ మ్యూజియం లాగా ఏర్పాటు చేసి 3 ఫ్లోర్లలో పెట్టారు. మీకు ఫస్ట్ కొద్దిగా మా తరపున చిన్న సన్మానం.
అది సంతోషం.
సార్ మీరు ఒక్కసారి ఇక్కడ కూర్చోండి.